కరుంపాకు వేసుకుంటున్నాను.
కరివేపాకు. రొయ్యలు అయితే ఎర్రగా అయిపోయినాయి. కరివేపాకు వేసేసింది. బా మొత్తం
నూనెకి శత్రువు అనమాట చెమ్మ.
మంట కూడా. మన తోటలో కాసిన వంకాయలు.
దీంట్లో వేసుకుంటాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు, అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే తోటలో వంకాయలు కోసి ఎండు రొయ్యలు వంకాయలు వేసి ఫ్రై చేస్తున్నాము.
అప్పుడు మన గూడూరు నుంచి తెచ్చిన వంకాయలు కదా, చెట్లు, వంకాయ చెట్లు చాలా పెద్దవి అయిపోయాయమ్మా.
బాగున్నాయి, తీయగా ఉన్నాయి వంకాయలు.
చూడండి ఎలా ఉందో. పిందెలు అయితే మళ్ళీ వేస్తున్నాయి, ఇంకా పిందెలు వేస్తా ఉన్నాయి.
తోటలో అయితే ఇవే ఉన్నాయి వంకాయలు.
తోటలో వంకాయలు కోసిన ఫ్రెండ్స్, ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి.
రొయ్యలు కూడా ఒలిచేసుకున్నాను, శుద్ధంగా ఒలిచి పెట్టుకున్నాను, కడుగేసుకోవాలి ఇంకా.
ఇంకా ఇవి కూడా చూపించండి ఉన్నాయి,
ఇవన్నీ
ఎన్ని ఉన్నాయి. వీళ్ళతో వంకాయ ఎండు రొయ్యలు ఫ్రై అయితే ఈరోజు కుకింగ్.
ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాణలు అయితే పెట్టేసుకున్నాను, నూనె పోసేసుకుంటున్నాను.
వంకాయ ఎండు రొయ్యల ఏంపుడు ఫ్రై అంటారు, ఏంపుడు అంటారు, మేమైతే రెండు ఒకటే అనుకుంటాము. నూనె బాగా కాగనిద్దాం. ఈరోజు ఏం పని పోయినావా? పచ్చి చెట్లు తోకానికా?
చెట్లు కదా ఇవి, పగిలి పొందు చెట్లు.
పగిడి పూల చెట్లు పని పోయినా ఫ్రెండ్స్. ఈరోజు మధ్యాహ్నం నుంచి వచ్చే వీడియో చేస్తున్నాం. మాకు వీడియో లేట్ అవడం కారణం కూడా అదే, పనికి పోవాలా, మధ్యాహ్నం వచ్చి వీడియో చేయాలా,
మళ్ళీ బర్రెలు వస్తాను.
బర్రెలిప్పాలా. ఏంది
ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను.
ఆవాలు జీలకర్ర బాగా కాగిపోయింది నూనె.
ఎండు రొయ్యలు అయితే వేసేసుకుంటున్నాను, కడిగేసుకున్నాను సొంతంగా.
ఎండు రొయ్యలు వేసేస్తుంది ఝాన్సీ అయితే.
దించేసుకుంటాం, వంటకాలు వస్తుంది.
మంట వస్తుంది కూడా. వేసి.
మొన్న అట్నే నూనెలో మనకొచ్చేసి.
అబ్బా, దించేసినా కూడా సౌండ్ వస్తుందా?
మండితే మాగ మండుతుంది, లేకపోతే మండది. మండితే అట్ట మండుతుంది, లేకపోతే లే. గాలికి
గాలి అయిపోయినాయి, ఎండగడ్డ కదా, ఇంకా మంటకి మండుతూ ఉంటుంది.
నిప్పు కాడ జాగ్రత్తగా మళ్ళా. నిప్పులు కాడ జాగ్రత్త.
నొప్పులు కూడా జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు. ఆయిల్ ఎక్కువ వేసేసినట్టున్నాయా?
వంకాయలు వేసి చేసిన.
ఆహా. రేపు కూడా పనా?
ఉన్నది. ఇంకా 4 రోజులు దాకా ఉంటుంది.
4 రోజులు ఉంది ఇంకా. ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే 300 కూలీ. మీ ఊర్లో ఎంత కామెంట్ చేయండి కూలీ ఎంత.
తెల్లగడ్డలు పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. దాంట్లో వేద్దాం అనుకుంటే మాడిపోతే ముందుగా వేస్తాను కదా.
తెల్లగడ్డలు పచ్చిమిరపకాయల
తెల్లగడ్డలు
బలా స్పీడ్గా కాలుతుందయ్యా. బాగా కలబెట్టేసుకున్నాం.
ఇట్లా ఎర్రగా ఏగి ఎర్రగా ఏగాలి.
ఎర్రగా
కరింపాకు వేసుకుంటున్నాను.
కరివేపాకు రొయ్యలు అయితే ఎర్రగా అయిపోయినాయి. కరివేపాకు వేసేసాను. బా మస్తు
నూనెకి శత్రువు అనమాట చెమ్మ.
మంట కూడా. మన తోటలో కాసిన వంకాయలు.
దీంట్లో వేసుకుంటాం.
పనికి పోవాలి రేపు, వాము ఇయ్యాలా. మీరేమో 1 గంటకు రావాల్సింది, 2 గంటలకు వస్తున్నారా?
దూరం పోతుంటే
ఓహో, ఆటో అన్న పెడితే శబాన పోయేసి రావచ్చు. ఆటో పెట్టకపోయా,
నడిచిపోతుంటే నడిచి రావాలి.
నడిచిపోతే నడిచి వస్తుంటారు.
ఆడించి ఆడిపోతే 8 అయిపోతుంది, మళ్ళీ ఆడించి ఆడుకుంటే 2 అయిపోతుంది.
2 అయిపోతుంది.
సాల్ట్.
సాల్ట్ అయితే ఇందాక వేసుకున్నాను, ఇంకొంచెం కొద్దిగా వేసుకుంటున్నాను.
సాల్ట్ వేస్తున్నాయి.
ఇందాక రొయ్యలు వేగించేటప్పుడు వేసిన, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వేసుకున్నాను. చిన్న రొయ్యలు, ఏటు రొయ్యలు కదా ఇవి.
ఏటు రొయ్యలు, చిన్న రొయ్యలు. మేమే పట్టుకొని ఎండబెట్టుకుంటాం ఫ్రెండ్స్ ఇవే ఎండు రొయ్యలు.
మూత పెట్టేసుకున్నాను. పసుపు పొడి వేసుకుంటున్నాను.
పసుపు పొడి.
మధ్య మధ్యలో కలదిప్పుకోవాలా వంకాయకి,
లేకపోతే కందిపోతాయి. కలబెట్టుకుంటా ఉండాలి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ లైకులు కొట్టడం లేదు. లైకులు కొట్టండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే మేము వీడియోలు చేసేదానికి బాగుంటుంది. మీరు లైక్ కొట్టిన వల్ల 10 మందికి చూపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్.
వీడియో అయితే పోతా ఉంటుంది, లైక్ అయితే కొట్టట్లేదు. మీ సపోర్టింగ్ మాకు కావాలి, లైక్ కొట్టండి. లేత వంకాయలు కదా, బాగా మంచిది. కారం అయితే వేసుకుంటున్నాను.
ఎర్రకారం.
ఏం పొడి ఇదే?
ఆశీర్వాదం ఏదో మనకి ఇంగ్లీష్ వస్తాయి కదా, మట్టిలో మాణిక్యం. కాకిలు అరుస్తూనే ఉంటున్నాయి అయ్యా గోలా.
ఆయన బాబు కాడికి పోయినావా? ముట్లు కాపుతాయి.
ముట్లు కావాలంట నేను. ముట్లు కొట్టిస్తే తినాలి నేను అసలు. జలుబు నేను అవి తింటే జలుబు వచ్చేస్తుంది.
ధనియాల పొడి వేసుకుంటున్నాను.
నోరూరించే ఎండు రొయ్యలు వంకాయ ఏంపుడు.
మొన్న కూర కేవలం లేకుండా దీన్ని చేశాను మా ఆయనకి.
టేస్ట్ ఏం బాగానే ఉంది ఫ్రెండ్స్, మేము తిన్నాం ఫస్ట్. ఇప్పుడు ఏం చేసింది?
ధనియాల పొడి.
ధనియాల పొడి. అమ్మా, నీకు నోరు ఊరుతుందా? నాకైతే
ఎండు రొయ్యలు వరకే తింటుందంట.
ఎండు రొయ్యలు తినేది, వంకాయ వదిలేసేది.
వంకాయలు తినరు వీళ్ళు.
వంకాయలు కూడా తింటే బాగుంటాయి, ఎండు రొయ్యలే తినేస్తే.
ఉప్పు తక్కువైనా?
సరిపోయిందా? ఎప్పుడన్నా అయితే వేసుకోవచ్చు, ఉప్పు కాసం అయితే తినలేం.
ఉప్పు కషం అయితే తినలేములే.
కొద్దిగా వేసుకో.
Mixing mixing.
Mixing.
మనదైతే రెడీ అయిపోయింది వంట. ఇంకా మనం అయిపోలే, రెడీ అయిపోలా? దించే అయితే. నేను కూడా పోవాలి, బర్రెలు ఇప్పాలా. టైం కూడా 4 అయిపోతుంది.
గిన్నె ఎత్తుకురా ఇంట్లో.
గిన్నెలు తెప్పనైనా.
ఎండు రొయ్యలు వంకాయ ఫ్రై అయితే అయిపోయింది.
ఫ్రై అంటావు ఏంపుడు అంటావు, రెండు ఒకటేలే కానీ.
రెండు ఒకటే కదా.
ఇంగ్లీష్ చదివేది రాదు కానీ ఇంగ్లీష్ వాడేది మాత్రం ఎక్కువ వచ్చు మాటలు.
మనం అంటాం ఏం అనేసి. దించేసుకో.
దించేయి, అయిపోలే రెడీ.